ఇంట్లో అయితే గేమ్స్ ఆడుతూ ఉంటారు. ఇక చంద్రముఖి తన భర్తతో కలిసి స్పూన్ గేమ్ ఆడుతూ ఉంటుంది. ఇక లెమన్ స్పూన్ గేమ్ ఆడుతూ ఉండగా అలా వాళ్ళిద్దరూ కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న జాహ్నవి, శరత్ వీళ్ళందరూ కూడా ఎంకరేజ్ చేస్తూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ అయితే ఆ లెమన్ని బౌల్లో వేయబోయి బయట వేసేస్తారు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చా మిస్ అయింది అని చెప్పి అనుకుంటారు. ఇక అక్కడ ఉన్న జాహ్నవి వాళ్ళైతే క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి గంగాధర్ వస్తాడు. ఇక గంగాధర్ వచ్చి వాళ్ళు ఆడుతున్న గేమ్ని గంగాధర్ కూడా అక్కడి నుండి చూస్తూ ఉంటాడు. అలా వాళ్ళందరూ కూడా నవ్వుతూ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు జాహ్నవి అలాగే శరత్ వాళ్ళిద్దరూ కూడా ఈ గేమ్ని ఆడుతారు అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక శరత్ అయితే ఎస్ మేము ఆడుతాం జాహ్నవి, దీనిలో మనమే విన్ అవ్వాలి, ప్రతి ప్రతి టాస్క్లో కూడా మనమే విన్ అవ్వాలి, మనం బెస్ట్ కపుల్గా నిలిచిపోవాలి కదా అని చెప్పి అంటాడు. దాంతో జాహ్నవి అయితే సరేనండి మనమే గెలుస్తామని చెప్పి అంటుంది. ఇక జాహ్నవికి అయితే శరత్ సీక్రెట్గా ఏదో చెవులో చెబుతూ ఉంటాడు. ఇక అది వినగానే జాహ్నవి అయితే ఆనందంతో ఉప్పొంగిపోతుంది. ఇదంతా చూసి గంగాధర్ అయితే తట్టుకోలేక చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న గంగ అయితే అలా వింటూ చాలా సంతోషంగా ఉండడం చూసి గంగాధర్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అతనితో పాటు తనైతే అలా క్లోజ్గా మూవ్ అవ్వడం చూసి తనైతే చూసి తట్టుకోలేక బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు గంగాధర్. ఇక అక్కడ ఉన్న శరత్ అలాగే జాహ్నవి వాళ్ళిద్దరూ కూడా స్పూన్ అండ్ లెమన్ గేమ్ ఆడటానికి సిద్ధంగా ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ కూడా సిద్ధంగా ఉండి వాళ్ళిద్దరి నోట్లో స్పూన్ పెట్టుకొని అలా లెమన్ని అటు ఇటు క్రాస్ చేస్తూ వస్తూ ఉంటారు. ఇక వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ క్లాప్స్ కొడుతూ ముందుకు నడిపిస్తూ ఉంటారు. అలా గంగా శరత్ వాళ్ళిద్దరూ కూడా అలా క్లోజ్గా మూవ్ అవుతూ ఉంటారు. అది చూసి గంగాధర్ అయితే తట్టుకోలేకపోయి తనైతే చాలా బాధపడుతూ ఉంటాడు. అలా జాహ్నవి అలాగే శరత్ వాళ్ళిద్దరూ కూడా లెమన్ అండ్ స్పూన్ గేమ్ ఆడుతూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా దగ్గరగా ఉండి ఒకరి చేతులు ఒకరు పట్టుకొని వాళ్ళైతే ఆ గేమ్ని అయితే ఆడుతూ ఉంటారు. అది చూసి గంగాధర్ చాలా బాధపడతాడు. If you like this video, please like, share and subscribe.